Hello friends, welcome back to our channel. Hindu పురాణాల ప్రకారం త్రిమూర్తులలో ఒకరైన లయకారుణ్ణి లింగ రూపంలో పశుపతిగా, భోలేనాథుడిగా వివిధ రూపాల్లో ప్రత్యేక పూజలు అందుకునే శివయ్య వస్త్రాలను ఎందుకు ధరించడు? తన శరీరంపై పులి చర్మాన్నే కప్పుకుని మెడలో పామును కంఠాభరణంగా ధరించి శరీరమంతా విభూతినే ధరించి ఉంటాడు. ఒక చేతిలో ఢమరకం, మరో చేతిలో త్రిశూలం, తలపై చంద్రుడితో దర్శనమిస్తూ ఉంటారు. అయితే శివయ్య రూపంలో ఒక్కో దాని వెనుక ఒక్కో పరమార్థం ఉంది. శివయ్య ఏం చేసినా అందులో ఏదో ఒక ఆంతర్యం ఉంటుందని పండితులు చెబుతారు. పురాణాల ప్రకారం పరమేశ్వరుడు సర్వసంగ ప్రత్యాగి. శివుడు దిగంబరుడై, అంటే బట్టలు లేకుండా నగ్నంగా అడవులలో, శ్మశానాలలో తిరుగుతూ ఉండేవాడు. అలా సంచరిస్తున్న సమయంలో ఓ రోజు శివయ్యను మునికాంతలు అంటే మహర్షుల సతీమణులు చూసి తమ చూపు తిప్పుకోలేకపోతారు. ఈశ్వరుడి తేజస్సును చూసి ఆకర్షణకు గురవుతారు. దీంతో శివయ్యనే తలుచుకుంటూ వారి ఇంటి పనులను కూడా సరిగా చేసేవారు కాదు. తమ భార్యలలో అకస్మాత్తుగా ఈ మార్పు ఎందుకు వచ్చిందని, అందుకు గల కారణాలేంటని మునులు ఆలోచిస్తూ ఉంటారు. పరమేశ్వరుడు ప్రత్యక్షంగా కనిపించడంతో వారి ప్రశ్నలకు జవాబు దొరికింది. అయితే తను దిగంబర రూపంలో ఉండటంతో తనను వధించాలని పథకం రచిస్తారు. అందులో భాగంగా స్వామి నడిచే దారిలో ఓ గుంతను తవ్వారు. తాను అక్కడికి రాగానే ఓ పులిని శివయ్యపై ఉసిగొలిపారు. అయితే ఆ సమయంలో శంకరుడు పులిని అత్యంత సులభంగా సంహరించి మునుల పథకం వెనుక ఉన్న వారి ఉద్దేశం ఏంటో తెలుసుకుని ఆ పులి చర్మాన్ని తన శరీరంపై కప్పుకున్నారు. అది చూసిన మునులు రోజూ తమ సమీపంలో సంచరిస్తున్నదే సాధారణ వ్యక్తి కాదని, అత్యంత శక్తివంతమైన శివయ్య అని తెలుసుకుని తన కాళ్ల మీద పడి క్షమించమని వేడుకున్నారు. పులి చర్మాన్ని ధరించినట్లు శివపురాణంలో పేర్కొనబడింది. పరమేశ్వరుని చేతిలో ఉండే త్రిశూలం సత్వ రజ తమో గుణాలకు ప్రతీకగా భావిస్తారు. ఇవి భూత, వర్తమానం, భవిష్యత్తు కాలాలను సూచిస్తుంది. ఈ త్రిశూలం సృష్టికి వ్యతిరేకంగా ప్రవర్తించే వారిని సంహరిస్తుంది. మరో చేతిలో ఉండే ఢమరుకం ఢమరక శబ్దం బ్రహ్మస్వరూపంగా పరిగణిస్తారు. అలాగే శివయ్య తలపై ఉండే చంద్రుడు మనో నిగ్రహానికి, తలలో ఉండే గంగాదేవి శాశ్వతం అనే దానికి ప్రతీకగా పరిగణిస్తారు. శివయ్య మెడలో ఉండే పాము భగవంతుని జీవాత్మలుగా పరిగణిస్తారు. మరో కథనం మేరకు ఈశ్వరుని మెడలో ఉండే మహాసర్పం వాసుకి. తను అన్ని వేళలా స్వామివారి మెడలో ఉండి శివయ్య సేవలో తరిస్తూ ఉంటారు. తాను ధరించిన ఏనుగు చర్మం ఆక అహంకారాన్ని త్యజించమని చెబుతోంది. అన్నింటికంటే ముఖ్యమైనది మృగాలపై వాంఛన తగ్గించుకోవాలని చెబుతూ పులి చర్మాన్ని ధరిస్తాడు శివయ్య. పై బూడిద రాసుకుని పరిశుద్ధతకు ప్రతీక అని చాటి చెబుతాడు. పరమేశ్వరుని ఎదుట ఉండే నందీశ్వరుడు సత్సంగత్యానికి ప్రతీకగా చెబుతారు. అంతేకాదు, నంది భక్తి రూపాన్ని సూచిస్తోంది. శివునికి ఏదైనా సందేశం చేరాలంటే అది నంది ద్వారానే. అందుకే శివుని కంటే ముందు నంది పాదాలను తాకి తన చెవిలో కోరికలు కోరుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.